వచ్చే అనారోగ్యాల వల్ల చనిపోతుండొచ్చు.
అవును. చనిపోతా ఉంటాయి.
ఆ లెక్క చెప్పండి.
అవును. హ్మ్.
అది ఇక్కడ అసలు అంశం నుంచి రాజకీయం చేశారు తప్పించి నిజమైన మీరు ధర్మ ప్రకారం ఏం చేయాలి?
హ్మ్. హ్మ్. హ్మ్.
దేవుడు మీకు ఇచ్చిన ధర్మం ఏంటి?
హ్మ్. హ్మ్.
ఆ గోవులు జాగ్రత్తగా చూసుకోమని చెప్పేసి చెయ్యండి.
అవును. హ్మ్.
ఇప్పుడైనా ఆ రాజకీయం వదిలేసి,
హ్మ్. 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 ఇ ఇ ఇద్దరు ఇద్దరు చేశారనుకోవాలి ఇందులో రాజకీయం?
అంతే కదా. వైసీపీ ఆరోపించింది రాజకీయమే.
హ్మ్. అది.
ఎస్, అంతకుముందు కూడా తెలుగుదేశం కూడా వీళ్ళ మీద అట్లాగే ఆరోపణలు చేసింది.
ఆరోపించారు. హ్మ్.
మరి దేవుణ్ణి రాజకీయాలకు వాడుకోవడం మానేస్తే ఇక్కడ ఏంటంటే హిందువులకి హిందువులే నష్టం చేస్తున్నారు, ప్రభుత్వాలే నష్టం చేస్తున్నాయి.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఎందుకంటే దేవుళ్ళని రాజకీయాలకు వాడుకోవడం ద్వారా ఆ దేవుడి మీద భక్తులకు ఉన్నటువంటి విశ్వాసాన్ని చెడగొడుతున్నారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఈ మిగతా మతాల వాళ్ళు నవ్వుకుంటారు, వాళ్ళ దాంట్లో అంతా అవకతవకలని.
అవును. హ్మ్. అంతే కదా!
ఇప్పుడు మనం వక్ఫులో తేడాల గురించినో లేకపోతే చర్చిలకు సంబంధించిన ఆస్తుల తేడాల గురించి మాట్లాడితే ముందు మీరు చూసుకోండి అంటారు.
సార్ ఒక్కటి సార్, ఈ విషయంలో ఫైనల్‌గా నాకు ఒక డౌటు. ఇదొక్కటి క్లారిఫై చేసి దీన్ని కన్క్లూడ్ చేద్దాం. అధికారంలోకి రాగానే కల్తీ నెయ్యో లేదంటే నెయ్యికి సంబంధించి టెండర్లు వేరే వాళ్ళకి ఇచ్చారో రకరకాల అంశం అది తెర మీద తీసుకొచ్చారు. తర్వాత వైకుంఠ ద్వార దర్శనం అన్ని రోజులు ఎందుకు పెట్టారు, jagan ఆ నిర్ణయం తీసుకోవడం తప్పు, తర్వాత దానికి తప్పు, ఇవన్నీ జరిగింది. కానీ ఇన్నాళ్ళైనా ఇప్పుడు కూడా భూమన కరుణాకర్ రెడ్డి రేజ్ చేశారు కాబట్టి గోశాలలో ఏం జరిగింది ఏంటి అనేది ఇప్పుడు ప్రజలకు తెలిసింది, బయటకు వచ్చింది. కానీ చిత్తశుద్ధితో గోశాల విషయంలో తిరుమలలో ఏం జరుగుతుంది అనేది ఏ పార్టీ కూడా పనిచేయలేకపోతుంది, ఏ పార్టీ కూడా పర్యవేక్షించడంలో నిర్లక్ష్యం వహిస్తుందా ఎవరు అధికారంలోకి వచ్చినా?
అసలు పార్టీ ఎవడండి, పార్టీకి ఏంటి సంబంధం చండాల?
అది అర్థమైందా?